మనకి దీనివల్ల గట్కి ఏమన్నా డ్యామేజ్ అవ్వడం, తర్వాత ఇంటెస్టైన్స్కి ఏమన్నా ప్రాబ్లం రావడం, క్యాన్సర్ లాంటివి ఏమన్నా చేంజ్ ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయంటారా?
నేను ఇందాక చెప్పినట్టు ఇది బేసికలీ స్ట్రక్చరల్ డిసీజ్ కాదు. అంటే మనకి ఇంటెస్టైన్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల కానీ ఇంకా వేరే వేరే కారణం వల్ల వచ్చింది కాదు. బేసికల్లీ సిగ్నల్స్లో చేంజ్ అవ్వడం వల్ల బాడీ పర్సీవ్ అయ్యే సిమ్టమ్స్. సో అందువల్ల లాంగ్ టర్మ్గా గట్కి అంటే ఇంటెస్టైన్స్కి డ్యామేజ్ ఏముండదు, అలాగే క్యాన్సర్ రిస్క్ కూడా ఏముండదు.
సో దీన్ని ఎలా డయాగ్నోస్ చేయొచ్చు డాక్టర్?
నేను చెప్పినట్టు ఇది డిసీజ్ కాదు కాబట్టి మనం IBS డయాగ్నోస్ చేయాలంటే ఫస్ట్ వేరే డిసీజెస్ ఏమైనా ఉన్నాయా లేవా వాళ్ళ దాంట్లో అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. అంటే వేరే డిసీజెస్ ఏవి అంటే ఇన్ఫెక్షన్ ఉందా లేదా రూల్ అవుట్ చేసుకోవాలి. దానికి బ్లడ్ టెస్టుల ద్వారా వాటి ద్వారా చూసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ అలర్జీ ఏమైనా ఉందా చూసుకోవాలి. ఇంకోటి సీలియాక్ డిసీజ్ అంటాం. కొంతమంది గ్లూటెన్ ఇన్సెన్సిటివిటీ ఉంటే సీలియాక్ డిసీజ్ వస్తుంది, చిన్న పేగుల్లో ఆ మ్యూకోజా ఎఫెక్ట్ అయ్యి. సో అది రూల్ అవుట్ చేసుకోవాలి, అది కూడా బ్లడ్ టెస్ట్ ద్వారానే.